హాయ్ అండి. పప్పు బీరకాయ ఎప్పుడూ కూడా ఒకేలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. అందులోకి కొంచెం నెయ్యి అలా తగిలించుకుని తింటే సూపర్ ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పప్పు బీరకాయ మిర్చిరి కర్రీ ఎలా చేశాననేది చూపించే ముందు ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి? ఇక్కడ నేను 2 టీ కప్పుల పప్పు తీసుకున్నానండి. ఈ పప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక 3-4 సార్లు శుభ్రంగా కడుక్కుంటే చాలు. ఈ రకంగా శుభ్రంగా కడిగేసానండి. ఇప్పుడైతే ఇందులోకి బీరకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ఈ రకంగా కట్ చేసుకుని వేసుకుంటే చాలండి. ఎందుకంటే కుక్కర్లో వేస్తున్నాను కాబట్టి చాలా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ పప్పులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారము, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకున్నానండి హాట్ వాటర్ వేసుకుని. ఇప్పుడు ఈ చింతపండు తొందరగా నానిపోయింది. ఇప్పుడైతే ఈ పప్పులోకి ఈ చింతపండు వాటర్ వేసేసుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత చింతపండు వాటర్ వేస్తే అంత టేస్ట్ బాగుండదండి. ముందుగానే వేసేసుకుని కుక్కర్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను, విజిల్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే ఒక్క 4-5 సార్లు విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇదిగోండి, ఇక్కడ పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తుతో ఇలా పప్పుని ఇలా కలుపుకోవటమే. పప్పు చూసారా, ఇక్కడ చాలా చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కళ్ళుప్పైనా పర్వాలేదు, నేను సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఒక దాక పెట్టుకుని స్టవ్ మీద అందులో ఆయిల్ వేసేసుకుని ఇప్పుడు ముందుగా ఎల్లుల్లిపాయలు వేసుకున్నానండి. ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకున్నాను చితక్కొట్టుకొని. తర్వాత ఆవాలు, తర్వాత శనగపప్పు, తర్వాత జీలకర్ర వేసుకున్నానండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకున్నాను, అలాగే ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడైతే కొంచెం మిర్చి వేసానండి, ఒక అరకప్పు వరకు మిర్చి వేసాను. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోతున్నాయో. ఇప్పుడైతే ఇంకా తాలింపు పెట్టేసుకుంటున్నానండి, పప్పులోకి వేసేసుకుంటున్నాను.
అంతేనండి, టేస్టీ టేస్టీ పప్పు బీరకాయ మిర్చిరి కర్రీ అండి. చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఉంటుందబ్బా, చాలా సూపర్గా ఉంటుంది నిజంగా. ఇందులోకి చికెను, మటను, చేపలు, రొయ్యలు ఇవేమీ సాటి కావండి ఈ పప్పుకి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.